వీబీ జీ రామ్ జీ పథకంలో పని దినాలని 125 రోజులు పెంచడంతో గ్రామీణ ప్రాంతంలో ఎంతో మందికి ఆర్థిక మద్దతు లభిస్తుందని హన్మకొండ జిల్లా వాసులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఈ పథకంతో గ్రామాల్లోని వ్యవసాయదారులకు, మహిళలకు, కార్మికులకు ఉపాధి లభించనుందని అన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో జల సంరక్షణ, అటవీ పరిరక్షణతో పాటు గ్రామాల్లో సామాజిక ఆస్తుల్ని పెంచుకునే విధంగా ఈ పథకం కేంద్ర ప్రభుత్వం రూపొందించిందని అన్నారు.
జీరామ్జీ బిల్ ద్వారా అదే వాటర్ సెక్యూరిటీ, జీవనోపాధి భద్రత, ఫార్మర్స్కి ఎలాంటి క్లైమేట్ చేంజ్ ద్వారా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు వాళ్ళకి రెసిలియన్స్ పెంచే విధంగా అనేక ఏర్పాట్లను ఈ బిల్ ద్వారా చేయడం జరిగింది. అలాగే ఈ ఇండియా 2047 వికసిత్ భారత్ గోల్స్ వైపు ప్రయాణిస్తున్నందువల్ల ఈ 3 కీ ఏరియాస్ని ఫోకస్ చేయడం వల్ల అనేక మంది ఫార్మర్స్ ఇంకా లేబరర్స్ని ఆ గోల్ వైపు ఒక పార్ట్గా ఉండేందుకు సెంట్రల్ గవర్నమెంట్ అనేక ఏర్పాట్లను ఈ బిల్లులో చేయడం జరిగింది.
MGNREGS అంటే Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme నిరుద్యోగ యువతకి, వ్యవసాయ లో కార్మికులకి, అన్స్కిల్డ్ లేబర్ కోసం అంటే నైపుణ్యత లేని లేబర్కి గ్రామ ప్రాంతాలలో కనీస ఉద్యోగాన్ని ఈ వ్యవసాయం లేని రోజులలో ఇచ్చేందుకు తెచ్చిన 100 రోజుల పని దినాల కార్యక్రమంలో వాళ్ళకు చెల్లించే అమౌంట్కు సంబంధించి దాంట్లో జరుగుతున్న ఫ్రాడ్స్ అంటే పేమెంట్స్ ఇచ్చే విషయంలో ఏ అకౌంటెన్సీని బేస్ చేసుకొని ఫ్రాడ్ చేయడము అలాంటి అన్నిటినీ వాటిని తప్పించడం కొరకు కొత్త చట్టం తీసుకురావడం నిజంగా కూడా అభినందించదగ్గ విషయం.
వీబీజీ రామ్జీ అనే స్కీమ్ ఇంకా చాలా సమర్థవంతంగా గ్రామీణ ప్రాంతాల అభివృద్ధిని కాంక్షిస్తూ, ఒకటి జల సంరక్షణ, మౌలిక సదుపాయాలు, అటవీ సంపదను పెంచుకోవడం, అనేక విధాల కార్యక్రమాలను ముందుకు తీసుకుపోవడానికి ఆలోచన చేయడం జరిగింది.